వేదిక ఒకటి ధోబీ ఘాట్ దగ్గర రావాలి. ధోబీ ఘాట్ దగ్గర, ధోబీ ఘాట్ అక్కడ
That is the only time they it's on.
ఇక్కడే పెడతాం. ఇక్కడే చూడు.
అక్కడ వరకు అవుతుంది అంటే ఏమన్నా.
యాక్చువల్గా అది కూడా దోబీ ఘాట్. మొత్తం ఇదంతా 5 ఏకర్స్.
ఈ ఏరియా పీడీ గారికి ఇద్దాం. నీకు ఇచ్చేస్తాను. ఎక్కడ పెట్టాము చెట్లు ఏం కొట్టద్దు. ఎండిపోయిన కొమ్మలు మాత్రం తీసేయాలి. ఈ చెట్లు ఏం కొట్టద్దు. ఒక్క చెట్టు ముట్టుకోవద్దు. ఎండిపోయిన చెట్లు మాత్రం కొట్టద్దు. ఎండిపోయినవి మాత్రమే.
చైతన్య.
అవతల మనోళ్ళేనా ఏం అనరుగా?
ఆల్రెడీ మాట్లాడాం.
ఆయనతో ఒక అగ్రిమెంట్ తీసుకోవాలి.
లైట్స్ తీసుకున్నా.
అంటే నాకు ఇబ్బంది లేదు.
ఎందుకురా? కాదు, అట్లా చెప్పావు. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. సో మనకు సెప్టెంబర్ 1న పేదలకు సేవలో భాగంగా ఆనరబుల్ సీఎం గారు రాజంపేట మండలం బోయినపల్లికి రానున్నారు. సో దాని సందర్భంగా వారు విజిట్ చేసే ప్రదేశాల్ని ఇన్స్పెక్ట్ చేయడానికి నేను మరియు ఎస్పీ గారు, అలాగే జగన్మోహన్ రాజు గారు అందరం కలిసి రావడం జరిగింది. సో హెలిప్యాడ్ మరియు ప్రజావేదిక, అలాగే ఎక్కడైతే పెన్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందో ఆయా గృహాలు కూడా సందర్శించడం జరుగుతుంది. Thank you.
సరే.